Hello everyone, welcome to our channel. ఈరోజు మగువ ఓ మగువ సీరియల్ ఏం జరుగుతుందో తెలుసుకుందామండి. తెలుసుకునే ముందు స్మాల్ రిక్వెస్ట్ అండి, మా ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. అలాగే వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? చంటి సింధూర దూరం అవుతుందని చాలా బాధపడుతూ ఉంటాడు. అప్పుడే అక్కడికి సింధూర వస్తుంది. చంటిని వెనక నుండి ఒక హాక్ చేసుకుని, చంటి నువ్వు లేని జీవితం నాకు అవసరం లేదు చంటి, నన్ను ఇక్కడ నుండి తీసుకెళ్లిపో చంటి అని ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు చంటి, అమ్మాయి గారు ఎవరైనా చూస్తే చాలా ప్రమాదం అండి, నన్ను వదిలిపెట్టండి అని చంటి అంటాడు. అప్పుడు సింధూర, వదలను చంటి, నువ్వంటే నాకు చాలా ఇష్టం చంటి అని చంటిని అలాగే పట్టుకుంటుంది. మరోవైపు చెంచలమ్మ, కేశవయ్య అటుగా వస్తారు. వాళ్ళని అలా చూసి షాక్ అవుతారు. అప్పుడు సింధూర, చంటి నాకు ఈ పెళ్ళంటే ఇష్టం లేదు చంటి, నాకు నువ్వు తప్ప ఇంకెవ్వరు అవసరం లేదు చంటి, నన్ను తీసుకెళ్లిపో చంటి అని చాలా ఏడుస్తూ ఉంటుంది. చంటి ఎవరైనా చూస్తే ప్రమాదం అండి, వదిలేయండి అమ్మాయి గారు అని తను కసురుకున్నప్పటికీ సింధూర, ఎవరైనా చూస్తే మన ఇద్దరిని విడగొడతారని నాకు చాలా భయమేస్తుంది చంటి, నేను ఇక ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు, వీళ్ళెవరూ రానంత దూరానికి నన్ను తీసుకెళ్ళిపో చంటి అని చాలా ఏడుస్తూ ఉంటుంది. చంటి మాత్రం వదలండి అమ్మాయి గారు అని తనైతే చెప్తూ ఉంటాడు. కానీ సింధూర వినిపించుకోదు. ఈ మనుషులకి, ఈ బంధాలకు, ఈ ప్రపంచానికి భయపడకుండా సంతోషంగా ఉందాం చంటి, అందుకే వెళ్ళిపోదాం చంటి, నన్ను నీతో తీసుకెళ్ళిపో చంటి, నువ్వు తప్ప నా మెడలో ఇంకెవ్వరు తాళి కట్టినా నేను చచ్చిపోతాను చంటి, నాకెవ్వరు వద్దు, నువ్వు తప్ప నాకు ఈ ప్రపంచంలో నాకెవ్వరు వద్దు, నాకు నువ్వే కావాలి చంటి అని ఏడుస్తూ ఉంటుంది. సింధూర అలా మాట్లాడుతూ ఉంటే ఆ మాటలు ఇటు కేశవయ్య అటు చెంచలమ్మ ఇద్దరు వింటారు. చెంచలమ్మ చాలా బాధపడుతుంది. కూతురులా చూసుకున్న సింధూర అలాంటి మాటలు అంటుంటే తను తట్టుకోలేక చాలా ఏడుస్తూ ఉంటుంది. నన్ను అమ్మ కంటే గొప్పదానివి అని చెప్పే సింధూరకి ఈ అత్తమ్మ మీద ప్రేమ ఉందా? నేను తనకి అవసరం లేదనుకుంటుందా? సింధూరకి నా మీదున్న ప్రేమ, గౌరవం అన్ని పోయినట్టేనా అని చంటి అన్న మాటలు గుర్తు చేసుకొని, నేను ప్రాణంగా చూసుకున్న సింధూరకి నా మీద ప్రేమ పోయిందంటే ఆ చంటి మాయ మాటలు చెప్పి సింధూరను మార్చేశాడు. అమాయకురాలైన సింధూరని ప్రేమలో పడేశాడు. అమాయకుడులా నటించి ఇంత ద్రోహం చేస్తాడా? ఇలాంటి వాణ్ణి నేను బ్రతకనివ్వకూడదు అని కోపంతో గన్ను తీసుకుంటుంది. అప్పుడే అక్కడికి కేశవయ్య వచ్చి అడ్డుపడతాడు. అప్పుడు చెంచలమ్మ, అమాయకుడు, మంచివాడు, నమ్మకస్తుడైన చంటిగాడు మాయ మాటలు చెప్పి నా బిడ్డ సింధూరని ప్రేమలోకి దింపాడు. సింధూర వాడితో లేచిపోయే పరిస్థితి వరకు వచ్చిందంటే దానికి కారణం వాడేనండి, అలాంటి వాడిని బ్రతకనివ్వకూడదు అని అంటున్నప్పుడు కేశవయ్య, ఆగు చెంచలమ్మ, నువ్వు చూసినట్టే నేను కూడా వాళ్ళిద్దరిని అలా చూశాను. నన్ను నీతో తీసుకెళ్లిపో అని సింధూర అన్నదే కానీ నిన్ను తీసుకెళ్లిపోతాను అని చంటి ఒక్క మాట కూడా అనలేదు. అంటే చంటి తప్పు ఏం లేదని నీకు అర్థం కావడం లేదా అని అంటాడు కేశవయ్య. అప్పుడు చెంచలమ్మ, లేదండి, నా కోడలు ఎలాంటి తప్పు చేయదు, అలా మాట్లాడిందంటే వాడే కారణమండి. వాడు సింధూరను మాయ చేసి మనసు మార్చండకపోతే సింధూర అలా అడ్డు చెప్పలేదండి. అలాంటి వాడిని బ్రతకనివ్వకూడదు అని ఆవేశంతో గన్ తీసుకుంటుంది. అప్పుడు కేశవయ్య, మనిషిని చంపితే సమస్య చచ్చిపోతుందా అని అంటాడు. అప్పుడు చెంచలమ్మ, సమస్య చావకపోవచ్చు కానీ ఇప్పుడొచ్చిన పరిస్థితి ఇంకొకసారి రాకుండా ఉంటుంది కదా అని అంటుంది. అప్పుడు కేశవయ్య, చూడు చెంచలమ్మ, పరిస్థితి మారాలంటే ప్రాణాలు తీయడం కాదు, జరగబోయే ఈ పెళ్లిని వాయిదా వేద్దాం. తప్పెవ్వరిది అనే విషయం తెలుసుకోకుండా ఆవేశపడడం అంత మంచిది కాదు. చంటి సింధూరను మార్చేశాడే అంటున్నావే, ఒకవేళ సింధూరే చంటిని మార్చేసి ఉంటే అని అంటాడు కేశవయ్య. అప్పుడు చెంచలమ్మ, లేదండి, నా కోడలు అలాంటిది కాదండి అని అంటుంది. అప్పుడు కేశవయ్య, నీ కోడలు అలాంటిది కాదని నువ్వు నమ్మినప్పుడు మరి చంటి కూడా అలాంటి వాడు కాదని ఎందుకు నమ్మలేకపోతున్నావు? రెండు చేతులు కలిస్తే తప్ప చప్పట్లు రానట్టే, అలాగే ఇద్దరి ఇష్టాలు కలవకుండా ప్రేమ అనేది ఉండదనే ఆలోచన నీకు రాలేదా? అయినా మాట్లాడి తేల్చుకోవాల్సిన విషయానికి ఇలా తూటలతో సమాధానం చెప్పాలనుకోవడం, ప్రాణాలు తీసి పరువు కాపాడాలనుకోవడం సంస్కారం ఉన్న వాళ్ళు చేసే పని కాదు చెంచలమ్మ. నిజానిజాలు తెలుసుకునే వరకు ఈ పెళ్లి వాయిదా వేయడం మంచిది చెంచలమ్మ అంటాడు కేశవయ్య. అప్పుడు చెంచలమ్మ సింధూర గురించి భవతి, విజయమ్మ నెగటివ్ గా మాట్లాడిన మాటలన్నీ కూడా గుర్తు చేసుకుని, లేదండి ఈ పెళ్లి ఆగకూడదు, నిజానిజాలు తెలుసుకొని సింధూరని ఒక పనివాడికి ఇచ్చి పెళ్లి చేద్దాం అనుకుంటున్నారా? అందుకే ఈ పెళ్లి ఆపమని చెప్తున్నారా? ఇప్పటికే మన సింధూర నష్టజాతకురాలని అందరూ తన గురించి అవమానకరంగా మాట్లాడుతున్నారండి. ఈ పెళ్లి ఆగితే అందరి మాటలు భరించలేక సింధూర చచ్చిపోవాలనుకుంటే అప్పుడేం చేస్తారండి? కొడుకును పోగొట్టుకున్న మనం ఇప్పుడు కోడల్ని ఎందుకు బ్రతికించుకోలేకపోయాం అని రేపు ఊళ్ళో వాళ్ళందరూ అంటే ఏం సమాధానం చెప్తారండి? సింధూరకి మంచి జీవితం దొరికిందని వాళ్ళ అమ్మానాన్నలు కూడా ఎంతో సంతోషంగా ఉన్నారు. ఇప్పుడు ఆ సంతోషాన్ని పోగొడతారా? అయినా ఇలాంటి అవమానాలు నిందలు పడకూడదంటే ఈ పెళ్లి జరిగి తీరాలండి. ఇంత ద్రోహం చేసిన చంటిని వదిలిపెట్టి ప్రసక్తే లేదు అని మళ్ళీ గన్ తీసుకుంటుంది చెంచలమ్మ. అప్పుడు కేశవయ్య, చంపే చెంచలమ్మ, ఆ చంటిని చంపేశాయి. రేపు అదే ఊరు వాళ్ళు చంటిని ఎందుకు చంపావు అని అడిగితే ఏం సమాధానం చెప్తావు? సరదా కోసం చంపానని చెప్తావా, లేక సింధూరుని ప్రేమించినందుకు చంపానని చెప్తావా? కారణం లేకుండా చంపానని చెప్తే మన పరువే పోతుంది. సింధూర గురించి చంపానని నిజం చెప్తే మనింటి పరువు రోడ్డున పడుతుంది. పనివాడు ప్రేమించిన సింధూరుని నాకిచ్చి పెళ్లి చేస్తున్నారా అని కౌశిక్ బాబు మనల్ని చులకనగా మాట్లాడతాడు. ఒకవేళ అదే జరిగితే ఈ పెళ్లి జరుగుతుందో లేదో నువ్వే ఆలోచించుకో, ఆ తర్వాత నీ ఇష్టం అని అక్కడ నుండి వెళ్ళిపోతాడు కేశవయ్య. తర్వాత చెంచలం అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా చాముండి బయట ఆలోచిస్తూ ఉంటే అప్పుడే వాళ్ళ అమ్మ తన దగ్గరికి వచ్చేసి ఇక్కడ ఏం చేస్తున్నావు అంటే చాముండి సైలెంట్ గా ఉండిపోతుంది. అప్పుడే ఒకరు ఫోన్ చేశారు. అప్పుడు చాముండి ఈ ఫోన్ నీకే వచ్చింది మాట్లాడు అని వాళ్ళ అమ్మకి ఇస్తుంది. అదెవరో కాదండి, కళింగ మారువేషంలో ఆ ఇంటికి వస్తాడు. భవతి చాలా కంగారు పడుతుంది. అప్పుడు చాముండి, వాడికి నేను సహాయం చేస్తానని చెప్పాను, నాతో పాటు నువ్వు కూడా సహాయం చేస్తావని చెప్పాను. ఈ పెళ్లి జరగడం జరగకపోవడం నాకు ముఖ్యం కాదు, ఆ సింధూర ఇంట్లో ఉండకూడదంటే ఈ పెళ్లి జరిగేలోగా ఆ సింధూరని కళింగ ఎత్తుకుపోవాలి అని దానికి మనమే ప్లాన్ చేయాలి అని అంటుంది. అప్పుడు భవతి ఈ విషయం వదినకు తెలిస్తే తను గన్తో మనల్ని చంపేస్తుంది అని భయపడుతుంది. అప్పుడు చాముండి అత్తమ్మకి తెలియదు అని ధైర్యం చెప్పి ఆ కళింగని లోపలికి తీసుకురా అని భవతినైతే పంపిస్తుంది. మరి రేపటి ఎపిసోడ్ లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.